అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samcharam channel, నా పేరు vasu. సో ఈ వీడియోలో ఒకసారికి మనం ఈ సంవత్సరం మిరప విత్తనాల్లో అత్యధిక దిగుబడులు ఇచ్చినటువంటి మంచి మిరప విత్తనాలు ఒక 5 రకాలు మీ గురించి ఒక 5 రకాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుద్ది. చివరి వరకు వీడియో చూసే ప్రయత్నం చేయండి. తేజ మిరప విత్తనాల్లో టాప్ 5 సీడ్స్ అనుకోవచ్చు. ఇక టాప్ 5లో లేకపోతే ఒక 5 రకాలు మంచి విత్తనాలు, అంటే ఇది నెంబర్స్ లెక్క కాదు, 5 విత్తనాలు ఒక మంచి నా నుంచి నేను సజెస్ట్ చేస్తా ఉన్నా రైతులకి. ఈ సంవత్సరం రైతుల దగ్గర మంచి దిగుబడులు ఇచ్చిన వెరైటీలు ఇవన్నీ కూడా మీకు చెప్పడం జరుగుద్ది. చివరి వరకు వీడియో చూసే ప్రయత్నం చేయండి. నచ్చితే మటుకు వీడియో లైక్ కొట్టడం మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. రాబోయే రోజుల్లో మనం మిరప తోటలు వేసేటప్పుడు మనం వేసే ముందు కానీ వేసిన తర్వాత కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి కూడా మనం వీడియోస్ అయితే రెగ్యులర్గా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఉంచండి. అది మీకు వీడియో పెట్టగానే మీ నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇక తేజ మిరప విత్తనాల్లో the best అంటే ఇప్పుడు మనకి వైరస్ టాలరెన్స్ వెరైటీలు ఉంటాయి, నాన్ వైరస్ టాలరెన్స్ ఉంటాయి, అంటే F1 hybrid chillies ఉంటాయి. సో వాటిల్లో ఒక 5 రకాలు బెస్ట్ సీడ్స్ తీసుకుంటే మనకి ఇప్పుడు సీడ్ల గురించి చెప్పే ముందు ఒక చిన్న మాట చెప్పాలి మీకు. విత్తనం ఎంపిక అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. మనం మిరప తోటలు పండించడంలో కానీ పత్తిలు కానీ ఇక ఏ రకాలైనా కానీ మనం పండించేటప్పుడు విత్తనం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఒక మందు తీసుకొని మనం కొట్టినప్పుడు అది సరిగా పని చేయకపోతే మనం వేరే మందు కొట్టించుకొని పండించుకోవచ్చు. కానీ అసలు విత్తనమే సరిగా లేనప్పుడు, సీడే సరిగా లేనప్పుడు మనం ఎన్ని మందులు కొట్టినా కానీ ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ రాబోయే సంవత్సరానికి 2024-25 సంవత్సరానికి సంబంధించి మిరప విత్తనాలు మీరు ఎంచుకునే ముందు ఏ సెగ్మెంట్లో అయినా కానీ మంచి విత్తనాలు మీరు ఆల్రెడీ చూసినా కానీ మీకు తెలిసిన కానీ లేదంటే మన యూట్యూబ్ ద్వారా అత్యధికంగా వీడియోలు కానీ రైతుల నుంచి మంచి రెస్పాన్స్ ఉన్న వీడియోలు మంచి కంపెనీ విత్తనాలు మీరు ఎంచుకుంటారని చెప్పి కోరుకుంటా ఉన్నా. సో ఇక టాప్ 5 సీడ్స్ గురించి చూసుకుంటే ఇందులో నేను ఈ సంవత్సరం జిందాల్ అనే కంపెనీలో dhanalaxmi 44 సంబంధించిన ఫీల్డ్లు చాలా వరకు చూస్తున్నా నేను. సో dhanalaxmi 44 నేనైతే ధైర్యంగా రైతులకి నేను చెప్పగలుగుతా. ఎందుకు అని అంటే దిగుబడి పరంగా నేను నా కళ్ళెదురుగా నేను చూసేదాన్ని, దాని కాయ క్వాలిటీ ఎట్లా ఉంటుంది, కాయ సైజ్ ఎట్లా ఉంటుంది, తర్వాత 40 క్వింటాల పైగా దిగుబడి వచ్చిన తోటలు కూడా ఉన్నాయి ఈ సంవత్సరం. 25 నుంచి 35, 40, 45 క్వింటాల దిగుబడులు తీసిన రైతులు ఉన్నారు. అంటే మెయింటెనెన్స్ని బట్టి మనకి దిగుబడులు అటు ఇటు అవుతూ ఉంటాయి. అందరికీ 40 వస్తాయని చెప్పి చెప్పడం కూడా చాలా తప్పు అది. ఎందుకనంటే మనం చేసే యాజమాన్య పద్ధతులు, సాయిల్ కండిషన్స్, అంటే మన భూమి యొక్క క్వాలిటీని బట్టి కానీ అన్ని రకాల తోడైన తర్వాతనే, మన వాతావరణ పరిస్థితులు అన్ని రకాలు తోడైన తర్వాతనే మనకి దిగుబడి మీద ఒక సరైన మెజర్మెంట్ ఉంటుంది. కొంతమంది రైతులు ఉంటారు, వాళ్ళకి ఎట్లాంటి విత్తనాన్ని ఇచ్చినా కానీ వాళ్ళు డెఫినెట్గా 30ల పైన 40 దిగుబడులు ఖచ్చితంగా తీయగలుగుతారు. అంటే ప్రోగ్రెసివ్ రైతులు వాళ్ళకి ఏ టైంలో ఎట్లాంటి మందులు కొట్టాలి ఏంటనేది కూడా వాళ్ళకి ఒక అంచనా అనేది ఉంటుందన్నమాట.
సో కాబట్టి నేను dhanalaxmi 44 అనే వెరైటీని రైతులకి ధైర్యంగా నేను ప్రిఫర్ చేయగలుగుతా. ఎందుకంటే కొద్ది గొప్ప మనకి సరైన మెయింటెనెన్స్ తక్కువ ఉన్నా కానీ, మెయింటెనెన్స్ బాగున్నా కానీ రైతులకి మంచి దిగుబడులు ఇచ్చే వెరైటీ అని చెప్పి నాకు అనిపించింది అనమాట. దీంట్లో గింజ శాతం కూడా ఎక్కువగా ఉంది. నేను చూసిన వెరైటీల్లో ఖచ్చితంగా ఇది ఒక 5 నుంచి 10 గింజలు ఎక్కువగానే ఉంటుందని నాకు అనిపించింది. ఎందుకంటే కాటాలు ఆ విధంగా రావడం జరిగింది. మన శ్రీనివాసరావు గారిది మీరు ఆడియో వీడియో కూడా చూసే ఉంటారు మీరు. అది అందులో ఆయన చెప్పడం జరిగింది, మనకి కాటాలు 42 నుంచి 45 కేజీల వరకు బస్తాలు అయితే వచ్చినాయి అని చెప్పి చెప్పడం జరిగింది. dhanalaxmi 44ని రైతులకి నేను ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నాను. ఇక నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి మా సీడ్స్ bawaswini. సో మా సీడ్స్లో bawaswini అనే వెరైటీని నేను చాలా వీడియోస్ తీసున్నా. అది కూడా దగ్గర దగ్గర 40 క్వింటాల నుంచి నా 35, 30 క్వింటాలు ఆ రేంజ్లో, 25 క్వింటాలు ఆ రేంజ్లో దిగుబడి అయితే రావడం జరిగింది. రకరకాల సాయిల్స్లో, రకరకాల భూములలో, రకరకాల క్వాలిటీ సాయిల్స్లో, అన్ని రకాల భూముల్లో కూడా మంచి దిగుబడి ఇచ్చిన వెరైటీ మనకి మా సీడ్స్ వాళ్ళది bawaswini అనే వెరైటీ. సో ఇది కూడా రైతులు ఖచ్చితంగా ఎంతో కొంత మనం వేసే దాంట్లో, ఇప్పుడు రైతులు ఎట్లా ఆలోచిస్తున్నారంటే మనం వేసే దాంట్లో మొత్తం ఒకటే వెరైటీ వైపు వెళ్లకుండా, ఇప్పుడు ఒక 5 ఎకరాలు వేసే రైతు అనుకోండి, ఆయన 1, 2 లేదా 3 రకాల వైపు వెళ్ళేటట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. 1, 2 రకాలు వేసే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అవసరమైతే 2 రకాల వైపు వెళ్దాము అన్న ఆలోచనలోనే ఉన్నారు. సో కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఈ bawaswini అనే వెరైటీ కూడా ఖచ్చితంగా రైతులు ఎంచుకోదగ్గ వెరైటీయే. ఈ సంవత్సరం నేను అత్యధికంగా ఫీల్డ్స్ చూసినట్టు bawaswini కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇక ఇది సెకండ్ అయిపోయింది. థర్డ్ మూడోది వచ్చేసరికి మనకి కృష్ణమైన సీడ్స్లో మనకి పొడమి అనే వెరైటీ. పొడమి అనే వెరైటీ మనకి కృష్ణమైన సీడ్స్లో స్వర్ణముఖి ఉంటుంది. స్వర్ణముఖి కొంచెం ఇంప్రూవ్డ్ వెరైటీ పొడమి అనే వెరైటీ. సో పొడమి అనే వెరైటీ కూడా రైతుల నుంచి మంచి రెస్పాన్స్, మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది రైతుల నుంచి కూడా. వేసిన ప్రతి రైతు కూడా మనకు చెప్పడం జరిగింది, మంచి దిగుబడి వచ్చింది. దాంతోపాటుగా కాయ సైజు కానీ క్వాలిటీ కానీ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు మంచి రేటు పలకడం కానీ ఇట్లాంటి క్వాలిటీస్ అన్నీ కూడా మనకి కృష్ణమైన సీడ్స్లో పొడిమైన వెరైటీలు కనిపించినాయి. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే బొబ్బరిని తట్టుకునే F1 hybrid chillies, పూర్తిగా బొబ్బరి రాదని మనం చెప్పలేం. ఇక మనం మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది ఏదైనా కానీ, రైతు మెయింటెనెన్స్ చాలా బాగుంటేనే మనకి మంచి రిజల్ట్ వస్తూ ఉంటాయి, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫోర్త్ వెరైటీ, నాలుగోది వచ్చేసరికి మనకి రవి హైబ్రిడ్ సీడ్స్లో వసుంధర అనే వెరైటీ, వసుంధర 557. వసుంధర 557 అనేది వేసిన ప్రతి రైతుకి కూడా ఎంతో కొంత మంచి దిగుబడులు ఇచ్చిన వెరైటీ అని చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే నేను మా ఏరియాలో మా చుట్టుపక్కల వేసిన రైతుల ఫీల్డ్ చూసా నేను. దాంతోపాటు కొంతమంది కొన్ని రవి హైబ్రిడ్ సీడ్ కంపెనీ దాంట్లో మనకి వీడియోస్ ద్వారా వచ్చిన సమాచారాన్ని కూడా చూడడం జరిగింది. దాంతోపాటు కొంతమంది రైతులు కూడా నాకు ఫోన్లో చెప్పడం జరిగింది, వసుంధర 557 అనేది మంచి దిగుబడులు ఇచ్చింది. దగ్గర దగ్గర 20 పైగా 25, 30, 35 పైన దిగుబడులు ఇచ్చిన వెరైటీ ఇది. రకరకాల సాయిల్స్లో రకరకాల రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఈ వసుంధర 557 అనేది కూడా రైతులు ఎంచుకోదగ్గ వెరైటీ. ఈ తేజ వెరైటీలు ఈ సంవత్సరం మంచి దిగుబడులు ఇచ్చిన వెరైటీల్లో వసుంధర 557 కూడా ఒకటి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐదోది ఇది రాశి కంపెనీ వాళ్ళది blaze. Blaze అనే విత్తనం రైతుల నుంచి మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. వేసుకోదగ్గ వెరైటీ, రకరకాల సాయిల్స్లో కూడా, అన్ని రకాల సాయిల్స్లో కూడా మనకి మంచి దిగుబడులు ఇచ్చిన వెరైటీ. రైతుల నుంచి కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. చాలామంది రైతులు కూడా మనకు చెప్పడం జరిగింది మంచి దిగుబడులు ఇచ్చిందని చెప్పేసి. కొంతమంది ఫీల్డ్ మా దగ్గర ఫీల్డ్ పెట్టారు, చూసాము, బాగుందని కూడా చెప్పడం జరిగింది. నేను మా ఏరియాలో కూడా మనకి వెనక చెక్కేసిన దగ్గర రైతుల దగ్గరైనా కానీ, అంటే మనకి పత్తి బీకేసిన తర్వాత కూడా ఒక 15 నుంచి 20 క్వింటాలు దిగుబడి పైన తీసని చెప్పిన రైతులు కూడా ఉన్నారు ఈ blaze అనే విత్తనాన్ని. సో ఈ 5 రకాల విత్తనాలు కూడా ఈ సంవత్సరం తేజ వెరైటీల్లో రైతులకి నేను సజెస్ట్ చేసే, నేను ధైర్యంగా రైతులకి వేసుకోండి అని చెప్పగలిగే విత్తనాలు అనమాట ఈ 5 కూడా. దాంతోపాటుగా మనకి స్పైస్ వెజ్ కంపెనీలో ఆరుద్ర 50 అని ఉంటుంది, ఆరుద్ర 52, ఆరుద్ర స్పైసీ వెజ్ ఆరుద్ర 52 అని చెప్పేసి ఉంది. ఇదేంటంటే ఇది నేను 5లో పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే ఇది చాలా తక్కువ సీడ్ వస్తుంది. తక్కువ సీడ్ వచ్చినప్పుడు చెప్పి కూడా మళ్ళీ రైతులకి అనవసరంగా ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఉన్న సీడ్ చాలా వరకు కూడా బుకింగ్ అయిపోయింది. ఈ స్పైసీ వెజ్ ఆరుద్ర 52 అనేది కూడా బాగుంటుంది విత్తనం. ఎవరైనా బుకింగ్ చేసుకున్నా కానీ లేదంటే దొరికినా కానీ తీసుకోండి, ఇబ్బంది లేదు, మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. ఎందుకంటే నేను 2-3 ఫీల్డ్ వీడియోలు తీసే దీన్ని కూడా. సో నెక్స్ట్ ఇయర్ మట్టుకు ఇంకా ఎక్కువ సీడ్ వచ్చే అవకాశం ఉంది. కంపెనీ కూడా ఇంకా ఎక్కువ ప్రొడక్షన్ చేయడానికి కూడా రెడీ అవుతూ ఉంది ఈ స్పైసీ ఆరుద్ర 52 అనేది కూడా. సో ఇవి ఇంకా నేను కొన్ని రకాల సీడ్స్ కూడా చూసాను, వాటిలో కూడా మీకు నచ్చితే అవి కూడా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేను మట్టికి నా పరంగా నేను 5 రకాల సీడ్స్ అయితే మీకు సజెస్ట్ చేస్తాను. ఈ సీట్కి సంబంధించి మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కానీ, మీకు ఏమైనా సంబంధించిన సమాచారం కావాలన్నా కానీ స్క్రీన్ మీద నా నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి ఫోన్ చేయండి. నేను ప్రతి రైతు ఫోన్ నెంబర్ కూడా ఖచ్చితంగా మీకు అటెంప్ట్ చేస్తా. మీరు ఫోన్ చేసి ఏదైనా డౌట్లు ఉన్నా కానీ ఖచ్చితంగా అడగండి, వాటిని డెఫినెట్గా మీకు తీర్చే ప్రయత్నం చేస్తాను. సో ఇవి టాప్ 5 సంబంధించిన ఈ వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ 341 కానీ, నంబర్ 5 సెగ్మెంట్లలో కానీ, తర్వాత ఇంకా బ్యాడిగి సెగ్మెంట్లలో కానీ బాగున్న విత్తనాల గురించి సంబంధించి వీడియో అయితే రాబోతుంది. సో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you very much. Bye bye.